TJ 24×7 న్యూస్కి స్వాగతం. మహబూబాబాద్ జిల్లా డోర్నకల్ మండలం చిలుకోడు గ్రామంలో రామనబోయిన రాజు మానవత్వం చాటుకుంటున్నాడు. గ్రామంలో ఆయుష్మాన్ భారత్ హాస్పిటల్ నందు రోగులు కూర్చోవడానికి కుర్చీలు, బెంచీలు లేక ఇబ్బంది పడుతున్న విషయాన్ని రాజు దృష్టికి తీసుకువెళ్లడంతో వెంటనే స్పందించి కుర్చీలు, టేబుల్ ఫ్యాన్ డోర్నకల్ ఎస్ఐ ఉమా చేతుల మీదుగా హాస్పిటల్ సిబ్బందికి అందజేసి మానవత్వం చాటుకున్నారు. ఈ సందర్భంగా రాజు మాట్లాడుతూ దివంగత మా అమ్మ నాన్న రామనబోయిన వెంకన్న, ప్రమీల జ్ఞాపకంగా హాస్పిటల్కి కుర్చీలకు బెంచీలు, ఫ్యాన్ అందజేశానని తెలిపారు. ముందు భవిష్యత్తులో కూడా హాస్పిటల్కు సహాయం అందజేస్తామని చెప్పారు. హాస్పిటల్ సిబ్బంది సౌజన్య మాట్లాడుతూ అడిగిన వెంటనే సహాయం అందజేసిన రాజుకు ధన్యవాదాలు తెలిపారు.
ఇప్పుడున్నాను గుండెకాయ నువ్వు ఎక్కుతావులే చూడు.
ఆశాస్ సెవెన్ మెంబర్స్, ఒక ఎమ్మెల్యే.
ముందడుగులో ఉన్నారు మీరు.
మీరు తీసుకోండి, మీ ట్రైనింగ్ స్టాఫ్.
చప్పట్లు కొట్టండి, ఓపెనింగ్ చేశారు, రిబ్బన్ కటింగ్ చేశారు. ఇందాక మేడం వచ్చినప్పుడు అవన్నీ టాప్.
రైట్.
హాస్పిటల్కి ఒక టేబుల్ పేషెంట్కి అవసరం పడడానికి అండ్ ఒక ఫ్యాన్, టేబుల్ ఫ్యాను నేను మా అమ్మ నాన్న జ్ఞాపకార్థంగా, రామనబోయిన వెంకన్న ప్రేమిల వారి జ్ఞాపకార్థంగా ఈ హాస్పిటల్కి డొనేట్ చేశాను. ఇలాగే ఇంకా మన చిలుకోడు గ్రామంలో ఎలాంటి పేదవాళ్ళకి కానీ ఇంకేదన్నా సహాయ సహకారాలు కావాలంటే నా వంతుగా నేను సహాయం చేస్తానని కోరుకుంటున్నాను.
అదే.
Thank you.
ఆ.
మేము అడగక ముందుకే మాకు ఏమైనా మీకు అవసరం పడుతుందా అని చెప్పి వాళ్ళ అమ్మ నాన్న జ్ఞాపకార్థంగా మాకు ANC patient table, summer వస్తుంది
ఆ.
కాబట్టి కొంచెం పేషెంట్స్కి గాలి అనేది ఇబ్బంది అవ్వకుండా ఉండడానికి ఫ్యాన్ కూడా తెచ్చారు.
ఆ.
మీకే మాకు సహాయం చేశారు. ఇక ముందు ఏం కావాలన్నా చెప్పండి, అడగండి అని ఏ మొహమాటం లేకుండా మా ముందుకు వస్తున్నారు అన్నయ్య.
ఆ.
Thank you so much అన్నయ్య, మీరు మాకు సహాయం చేసినందుకు.
అదేలే. ఆ.